రాగి జావా, కోడిగుడ్లు అల్పాహారం ఈ గౌరవ వేతనంతో అందించలేం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం నిర్వహిస్తున్న కార్మికులకి కనీసం పదివేల రూపాయల వేతనం ఇచ్చి అంగన్వాడీ కేంద్రాలకి ఎలాగైతే సరఫరా చేస్తుర్రో అలాగే కోడిగుడ్లు, పప్పు, ఉప్పు, నూనె, గ్యాస్, వంట పాత్రలు పూర్తి స్థాయిలో సరఫరా చేయాలి. ఇరవై రెండు సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికుల్ని వెట్టి చాకరీ చేయిస్తున్నాయి. మధ్యాహ్న భోజనానికి ఒక బడ్జెట్ అంటూ లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అంటూ బిల్లులు చెల్లిస్తూ వెయ్యి రూపాయలు ఉన్న గౌరవ వేతనాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేలు పెంచుతూ పోయింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పదివేల రూపాయలని ఇస్తానని హామీ ఇచ్చింది. మా ప్రభుత్వం వస్తే మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు మధ్యాహ్న భోజన సమస్యల ఊసే పలకడం లేదు. మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు జీతం నా జీతం నాతం లేని మధ్యాహ్న భోజన కార్మికుల్ని రాగిజావా చేయాలి, ఉదయం అల్పాహారం చేయాలి, వారంలో మూడు కోడిగుడ్లు ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు అనేక విధాలుగా ఇబ్బందులకి గురిచేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా మార్కెట్లో ఆరు రూపాయల నుండి ఏడు రూపాయల వరకు పలుకుతుంది. అలాగే నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటిన విషయం ప్రజలకి, అధికారులకి అందరికీ తెలుసు. అయినప్పటికీ కార్మికుల్ని ఖచ్చితంగా పెట్టాలి, లేకుంటే పాఠశాలకి రాకుమని అధికారులు వేధించడం ఎంతవరకు సమంజసమని మేము అధికారులని ప్రశ్నిస్తున్నాం. మధ్యాహ్న భోజన వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. ప్రభుత్వం సరైన దిశలో విద్యార్థులకి మధ్యాహ్న భోజనం అందేలా చూడాలి. అలాగే వంట కార్మికులకి కూడా గౌరవ వేతనం ఇచ్చి ప్రోత్సహించాలి. లేని పక్షంలో గత ప్రభుత్వాల లాగే ఈ ప్రభుత్వం కూడా మధ్యాహ్న భోజన విషయంలో విమర్శల పాలవుతుంది. తొమ్మిది పది విద్యార్థులకి పది రూపాయల నలభై ఐదు పైసలు ఇచ్చి దీనిలో ఏడు రూపాయలు కోడిగుడ్డుకే పోతే మిగిలిన మూడు రూపాయల నలభై ఐదు పైసలతో అన్నం కూరలు ఎలా అందించగలరు? ఏ ప్రభుత్వం వచ్చినా మార్కెట్లో ఒకటి రేటు భోజనానికి కేటాయిస్తుంది. ఇది ఏం చిత్రం అర్థం కావడం లేదు. పేద విద్యార్థుల భోజనానికి ఒకటికి కట్టించే విలువ ఒకటేనా? ఈ ప్రభుత్వం వచ్చినా మాది బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అంటారు. బడుగు బలహీన వర్గాల పిల్లలు తినే భోజనానికి మీరు ఇచ్చే విలువ ఇదేనా? భోజనం అందించే కార్మికులకి గౌరవ వేతనం గౌరవం ఇదేనా? బడుగు బలహీన వర్గాలుగా గౌరవంగా బతికే రోజే ప్రభుత్వాలు ఉన్నట్లు లెక్క. పెద్ద పెద్ద కట్టడాలు చరిత్రలో చిహ్నాలుగా మాత్రమే నిలుస్తాయి. అది ప్రభుత్వాలు గమనించాలని తెలిపారు.
అల్పాహారం, మరి మా మధ్యలో రాగి జావ, ఒంటి గంటకు భోజనం, ఈ మూడు అందించాలంటే దాదాపుగా ఫుల్ టైమర్లుగా గుర్తించి మధ్యాహ్నం పోయిన కార్మికులకు మరి గౌరవవేతనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఇరవై రెండు సంవత్సరాలుగా మధ్యాహ్నం పోయిన కార్మికులు ఎంత చెప్పినా వినకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్నం పోయిన కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తున్నాయి. ఇట్లా కాకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మరి దసరా లోపు మధ్యాహ్నం పోయిన కార్మికులకు కనీస వేతనం పదివేల రూపాయలన్నా ఇచ్చి గౌరవించాలి. అలాగే మరి కరోనా సమయం నుండి ఇప్పటి వరకు ఎట్లాంటి రేట్లు పెంచడం లేదు. మరి కోడిగుడ్డు రేటు మార్కెట్లో చూస్తున్నాం, ఆరు నుండి ఏడు రూపాయల వరకు ఉంటుంది. మరి ప్రభుత్వం ఇచ్చేది ఐదు రూపాయలే. మరి ఐదు రూపాయల్లో కోడిగుడ్లు పెట్టాలని వేధించడం మరి అధికారుల అధికారులు కానీ మరి ప్రభుత్వం కానీ వేధించద్దు. మరి రాగి జావా సత్యసాయి ట్రస్ట్ నుండి మరి రాగి జావాను పంపిణీ చేస్తున్నారు. మరి వాళ్ళు రూపాయి ఇవ్వకుండా, వంటపత్రం లేకుండా, గ్యాస్ లేకుండా దాన్ని కూడా మరి మూలిగే నక్కపై తాటిపండి పడ్డట్టు మరి జీతం నాదం లేని మధ్యాహ్నం పోయిన కార్మికులనే వెట్టి చాకిరీ చేయమని చేయడం, ఇది కొంచెమే కదా, రెండు గిలాసులే మూడు గిలాసులే అని మధ్యాహ్నం పోయిన కార్మికులను ఇబ్బంది పెట్టడం చూస్తున్నాం. రాగి జావా, కోడిగుడ్లు, మధ్యాహ్న భోజనం అన్నీ చేస్తాం. కానీ కార్మికులకు మంచి గౌరవ వేతనం దసరాలోపు చెల్లించాలి. లేని పక్షంలో మరి మరో సమ్మెకు కూడా రాష్ట్రంలో ఉన్న మధ్యాహ్న భోజన కార్మికులం సంఘటితమై మరో పోరాటానికి కూడా సిద్ధం అవుతున్నామని మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.